నుంచి పోలీస్ స్టేషన్ కు సొరంగం తవ్వుకునే బ్రెజిల్ దొంగ, మరో చిన్న పర్సు కొట్టేసినా దొరికిపోయే బ్రహ్మం, అలాగే మర్డర్ స్కెచ్ వేసి ఆ డాక్యుమెంట్ ను రిజిస్టర్ చేసేసుకునే విజయసాయి, వీళ్ళు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారు. కానీ బ్రెజిల్ దొంగ జులైలో బ్రహ్మం విజయసాయిరెడ్డి కంటే చాలా బెటర్. ఎందుకంటే వారి ప్రయత్నాల్లో లోపం లేదు. కానీ విజయసాయిరెడ్డి టీడీపీపై వేసిన మర్డర్ స్కెచ్ లో పర్ఫెక్షన్ ఉంది. కానీ దాన్ని తనే బయట పెట్టుకోవడం, అది కూడా ఇది మాది కాదు అని చెప్పుకోలేనంత దుర్భర స్థితిలో తనను తానే నెట్టుకోవడం మాత్రం ఎవరూ ఊహించలేనంత mind blowing. Telangana CM KCR Telangana పోలీసుల్ని ఇష్టం వచ్చినట్లు వాడేసుకోమని chandrababu కు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చే ప్రక్రియలో వైసీపీకి ఆఫర్ ఇచ్చేసినట్లున్నారు. అందుకే సోషల్ మీడియా కామెంట్లు చేసేవారిని కూడా ఆ పోలీసులతో బెదిరించడానికి కంప్లైంట్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ పోలీసుల్ని వాడుకుని ఏకంగా ప్రభుత్వాన్నే టార్గెట్ చేశారు విజయసాయిరెడ్డి. ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న దానిపై స్పష్టమైన కార్యాచరణ కూడా ఉంది. దాన్ని పోలీసులకు ఇచ్చారు. పోలీసులు కూడా పని ప్రారంభించారు. కానీ ఇప్పుడేమైంది? తనతో పాటు పోలీసుల్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని, చివరికి జగన్మోహన్ రెడ్డిని కూడా ముంచేస్తున్నారు. 6 నెలలు సాధన చేసి తనను తాను కొట్టుకున్నట్లుగా ఉంది విజయసాయిరెడ్డి వ్యవహారం. ఇప్పుడు ఆ డాక్యుమెంట్ మాది కాదని చెప్పి తప్పించుకోలేనంత marvellous, mind blowing, extraordinary plan ను విజయసాయిరెడ్డి అమలు చేశారు. దాన్ని ఈసీ వద్ద రిజిస్టర్ చేసేశారు. ఇక modi దగ్గరకు పరుగులు పెట్టుకుంటూ పోయి ప్లీజ్ ప్లీజ్ నా గొప్ప తెలివితేటలతో రూపొందించుకున్న స్కెచ్ పొరపాటున ఈసీ దగ్గరకు చేరింది, దాన్ని డిలీట్ చేయమనడానికి కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ ను స్కాన్ చేసి రిజిస్టర్ చేశారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆర్టీఐ చట్ట ప్రకారం దాన్ని తీసుకుంది కాబట్టి ఇప్పుడు ఈసీ కూడా దాన్ని తీసేయడానికి అవకాశం లేకపోయింది. ఇప్పటికే భారతీయ చట్టంలో ఎన్ని కుట్రలు, మోసాలు, క్రిమినల్ కేసులున్నాయో దాదాపుగా అన్ని కవర్ అయ్యేలా జగన్మోహన్ రెడ్డిని విజయసాయిరెడ్డి ఇరికించేశారు. అప్పట్లో ఆడిటర్ గా ఉండి దొంగ సొత్తును నేరుగా jagan పై పెట్టి ఆయనను జైలు పాలు చేశారు. తను జైలు పాలయ్యారు. ఇప్పుడు తనతో పాటు తనకు సహకరిస్తున్న kcr, కేటీఆర్ వారు చెప్పినట్లు విన్న తెలంగాణ పోలీసులతో పాటు మరోసారి jagan ని కూడా బుక్ చేసేశారు. ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళ్తుందో మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.